హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చి మిక్చర్ అండి. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా నేనైతే ఈ బ్లాక్ కలర్లో ఉండే పెసర్లు తీసుకుంటున్నానండి. వీటిని మూడు సార్లు వాష్ చేసుకొని నానబెట్టుకోవాలి. సాల్ట్ వేసుకొని ఇలా తుంచినప్పుడు హాఫ్గా కట్ అవుతుందనమాట. నానిన ఈ పెసర్లను ఇలా టవల్ తోటి ఇంట్లోనే ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత వాటిని ఈ స్టైనర్ తోటి ఫ్రై చేసుకోవాలన్నమాట. డైరెక్ట్గా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే అవి తీయడానికి కష్టమవుతుంది కాబట్టి ఈ స్టైనర్ తోటి యూస్ చేసుకొని పెసర్లను కరకరలాడేలాగా ఫ్రై చేసి పెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ అంతా ఈ పెసర్లంతా ఏగేలాగా ఈ స్పాచులాతోటి స్పూను స్పూన్ తోటి ఇలా కలుపుకోవాలి. నెక్స్ట్ మరో పక్క ఒక కప్పు శనగపిండి తీసుకుంటున్నాను. అదేవిధంగా మరో పక్క హాఫ్ కప్పు వరకు బియ్యం పిండి, అలాగే వాముని ఇలా చేతితోటి రఫ్ చేసుకొని ఆ శనగపిండిలోకి వేసేసుకోవడమే. నెక్స్ట్ కొంచెం సాల్టు, అలాగే కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. చెయ్యి అంటుకోకుండా, చేతికి అంటుకోకుండా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఈ విధమైన కన్సిస్టెన్సీకి వచ్చిన తర్వాత మన దగ్గర ఉండే మురుకుల చిట్టి ఉంటుంది కదండి, దాంతో ఆయిల్ అప్లై చేసుకొని ఇలా సన్నగా కారపూస అంటారు కదా, ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. మరోపక్క నేను బూందీ కోసం అంటే కారాస్ కోసం ప్రిపేర్ చేస్తున్నానండి. ఆల్రెడీ దీన్ని మీకు షార్ట్లో అప్లోడ్ చేశాను, ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ మరోపక్క వేరుశెనగ పప్పుని తీసుకున్నాను. ఇలా తొక్కు తీసేసుకొని వాటిని కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఆయిల్ నుంచి తీసేసుకోవడమే. మరోపక్క ఇత ఇలా వెల్లుల్లిని తొక్కుతోటే ఇలా ఫ్రా రోల్లో వేసుకొని దంచుకోవాలన్నమాట. నెక్స్ట్ అదే ఆయిల్లో కొంచెం కరివేపాకు, మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయని ఫ్రై చేసుకోవాలి. చూసారా, మనమైతే మూడు ఐటమ్స్ అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నామండి. కారపూస అండ్ కారాసు అండ్ పెసళ్ళు అండ్ వేరుశనగపప్పు అన్నమాట. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ సన్నది కారపూసని చేతితోటి రఫ్ చేసి పెట్టుకొని ఒక బౌల్లోకి తీసుకుందాము. నెక్స్ట్ అదేవిధంగా పెసళ్ళు అండ్ వేరుశనగ అండ్ కారాస్ కూడా దాంట్లోకి అప్లై చేసుకొని వేసేసుకొని ఒకసారి ఈవెన్గా కలుపుకోవాలి. అలాగే మరో పక్క మనం ఫ్రై చేసి పెట్టుకున్న కరివేపాకు వెల్లుల్లిని కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం కారం, అలాగే కొంచెం సాల్ట్, వేసుకొని స్పూన్ తోటో లేదంటే చేయి అయినా యూజ్ చేసుకోవచ్చండి, మన హ్యాండ్ అయినా యూజ్ చేసుకొని ఇలా ఈవెన్గా కలుపుకోవాలన్నమాట. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకోవడం వలన మనం హాట్ తినాలి అనిపించినప్పుడు పిల్లలకైనా మనమైనా టైంపాస్ కోసం స్టోర్ చేసి పెట్టుకొని తినచ్చు అనమాట. లేదంటే మన పిల్లల బర్త్డే అయినా లేకపోతే ఇంట్లో ఎవరు బర్త్డే కోసమైనా ఇలా ఇంట్లోనే మిక్చర్ అనేది ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చు అనమాట. బయటికి వెళ్ళి బేకరీలో కొనే కష్టం లేకుండా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much. Thank you.